విశాఖ వన్టౌన్ పోలీస్ కానిస్టేబుల్ బర్రి రమేష్ మృతి కేసును పోలీసులు ఛేదించారు. రమేష్ మృతి కేసులో అతడి భార్య శివజ్యోతి అలియా శివానీనే హంతకురాలుగా పోలీసులు తేల్చారు. ప్రియుడి మోజులో పడి శివాని రమేష్ను హత్య చేసినట్టు నిర్ధారించారు. ఈ మేరకు విశాఖ నగర కమిషనర్ త్రివిక్రమ్ వివరాలను వెల్లడించారు. కానిస్టేబుల్ రమేష్ను అతడి భార్య శివాని హత్య చేయించిందని, 3 రోజుల క్రితం రమేష్ అనుమానాస్పదంగా మృతి చెందాడని శివాని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందని, రమేష్ మృతదేహంపై ఎలాంటి గాయాలు లేకపోవడంతో డెడ్ బాడీని పోస్టుమార్టంకు పంపించామని పోలీసులు తెలిపారు. రిపోర్టులో రమేష్ ఊపిరాడక చనిపోయినట్టు తేలిందని అన్నారు. ఈ కేసులో లోతుగా విచారణ చేపట్టామని చెప్పారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా భార్య శివానీనే ప్రియుడి కోసం భర్త రమేష్ను హత్య చేసిందని చెప్పారు.
పర్మిషన్ కానీ లేకపోతే సపోర్ట్ కానీ ఎలా ఉండబోతుంది డిపార్ట్మెంట్ నుంచి?
See, all political parties అండి, పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత we'll go through it. Once they apply, then we'll go through it and we'll give the permissions accordingly.
So ఇప్పటికి పర్మిషన్స్ కోసం ఏమైనా అప్లై చేసుకున్నారా?
ఇప్పటిదాకైతే ఏం లేదండి, ఇప్పటిదాకైతే ఏం లేదు.
Okay sir, thank you sir.
ఇటువంటి సంఘటన ఇది మనకు బార్ నుంచి బయటకు వచ్చిన సంఘటన మొదటిగా ఇక్కడ గమనిస్తున్నాం మేము. దీనిపైన మేము ప్రత్యేకమైన దృష్టి పెడతాం. మరి టైమింగ్స్ కూడా ఫాలో వచ్చేటట్లుగా ఫాలో అయ్యేటట్లుగా చూస్తాం. తర్వాత ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేసిన తర్వాత సరే bars and restaurants are meant for drinking only, but they should not go for driving. తాగొచ్చు కానీ తోలడం అనేది తప్పది. సో అక్కడ మేము కొద్దిగా నిఘా ఎక్కువ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఈ ఎక్సైజ్కి మీకు సమన్వయం ఉందా సార్? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మార్నింగ్ టైం నుంచి కూడా, అంటే 5 o'clock 6 o'clock నుంచి ఈవినింగ్ 12 వరకు కూడా ఈ సేల్స్ అనేవి చేస్తూ ఉన్నారు. ఫర్దర్గా అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కదా సార్.
వాళ్ళ టైమింగ్స్ అంటే వాళ్ళు ఎట్లా ఫాలో చేస్తున్నారో తెలియదు అంటే ఆ question they have to answer that.
అదే sir.
మా వైపు మా వరకు మేము ఈ ఇన్సిడెంట్ తర్వాత బార్స్ అండ్ రెస్టారెంట్స్ ముందు కొంచెం వెహికల్ చెకింగ్ పెట్టి డ్రంక్ బ్రెత్ అనలైజర్స్ ద్వారా మేము వాళ్ళని చెక్ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
హైదరాబాద్ తరహాలోనే డెవలప్ చెందుతున్న సిటీ కదా సార్.
దాని మీద ఫోకస్ చేస్తాం. డెవలప్ అందుకని మనం ఎవరిని ఆపట్లేదు, కానీ తాగిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తోలకూడదు.
సార్, ఇంతకీ డ్రైవ్ చేసింది ఎవరు సార్ ఈ విఐపి రోడ్లో?
ఆ ఫోకస్ అది ఇన్వెస్టిగేషన్లో ఉంది.
కార్
మీ అందరికీ సీసీటీవీ ఫుటేజ్ తీసాను నేను. ఒక్కసారి కాంక్రీటైజ్ చేసిన తర్వాత చెప్తాను. దాంట్లో దాచిపెట్టేది ఏముందని, దాంట్లో దాచిపెట్టే పరిస్థితి అందరూ డాక్టర్లే, దాంట్లో దాచిపెట్టే పరిస్థితి అయితే ఏమీ లేదు. ఫుటేజ్ ఉంది, నేనేం చెప్పినా కూడా మీకు బయటకు వస్తుంది.
అయితే క్లారిటీ అనేది లేదు సార్, లేడీయా జెండా అనేది.
నేను చెప్తాను మీకు, నేను ఒక్కసారి ఫైనలైజ్ చేసి మీకు చెప్తాను.
సార్, ఈ పర్టికులర్ కేసులో ఒక చనిపోయిన పౌరుడు గారు ఒక పోలీసుని హత్య చేశారు.
సరే.